ఇటు ఇటు ఇటు, ఇలా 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 తిరగండి.
గురువర్య, కొత్వాల్, ఇతనెవరు?
పండిత రామకృష్ణ.
మహారాజా, ఇది
ఆగండి ఆగండి, పల్లకి కింద పెట్టండి నా పిల్లలు.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా. మహారాజా, నేను పండిత రామకృష్ణ గారికి దర్బారు బయట విజ్ఞప్తి చేసుకున్నాను, దర్బారు బయటే పల్లకిలోంచి దిగిపోమ్మని. కానీ మహారాజా ఆయన ఒప్పుకోలేదు. పల్లకి లోపలికి తీసుకెళ్లమని ఆయన నన్ను బలవంత పెట్టారు.
మహారాజా నన్ను కూడా బలవంత పెట్టాడు. నేను ఈ
పండిత రామకృష్ణ, అసలేం జరుగుతోంది?
క్షమించండి మహారాజా, కానీ ఇది ముల్లా నసీరుద్దీన్ ద్వారా గురువర్యులకు అలాగే కోత్వాల్ గారికి వేసిన చిక్కుముడికి ఒక జవాబు. అవును మహారాజా, గురువర్యులు అలాగే కోత్వాల్ గారు ఎంతో కష్టపడి మరి ముల్లా నసీరుద్దీన్ ద్వారా అడిగిన చిక్కుముడికి జవాబు వెతికేశారు.
మేమా?
అవును గురువర్య.
ఎప్పుడు?
ఇప్పుడే.
ఎక్కడ?
ఇక్కడే.
ఎలా?
చెప్తాను కదా మహారాజా. గురువర్యులు మన రాజ్యానికి రాజగురు, ఎప్పుడూ భక్తి భావంలో లీనమైపోయి ఉంటారు కదా గురువర్యా.
అవును,
మీకు రాజ్య సంబంధిత విషయాల్లో సరైన సలహా కూడా ఇస్తారు కదా గురువర్యా.
అది నిజమే.
ఇక కోత్వాల్ మహాశయులు కోత్వాల్ గారి చాకచక్యం వల్ల దొంగలు దుండగులు విజయనగరానికి కోసుల దూరంలో ఉంటారు కదా కోత్వాల్ గారు.
ఆహా, అవును మహారాజా, ఇది పూర్తిగా నిజమే.
అవునవును. ఇక దర్బారులో వచ్చే సమస్యలన్నిటినీ పరిష్కరించే బాధ్యత నాదవుతుంది. అందుకే ముల్లా నసీరుద్దీన్ ద్వారా గురువర్యులకు అలాగే కోత్వాల్ గారికి వేసిన చిక్కుముడికి పరిష్కారం నేనిస్తాను.
ఒకవేళ ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు నాకు అనుమతినిస్తే.
ఇస్తాడిస్తాడు, అనుమతి ఎందుకివ్వడు? తప్పకుండా ఇస్తాడు, ఇవ్వండి.
పండిత రామకృష్ణ, అనుమతిస్తున్నాను.
ధన్యవాదాలు. అయితే మీ ద్వారా అడిగిన చిక్కుముడికి జవాబు ఇది.
పల్లకియా?
పల్లకియా?
పల్లకా?
మీరడిగిన చిక్కుముడికి జవాబు ఇది.
ఈ గ్రంథమా?
గ్రంథమా?
ఇది అనువదించిన గ్రంథం. దీన్ని నేనే అనువాదం చేశాను. ఇందులో జవాబు దాగుందా? కానీ నాకు తెలియనేలేదే.
పండిత రామకృష్ణ,
మహారాజా,
మీరేం చెప్పాలనుకుంటున్నారో సరళమైన భాషలో చెప్పండి.
అలాగే మహారాజా. మహారాజా, ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు అడిగిన చిక్కుముడి ప్రపంచంలోనే అన్నిటికంటే గొప్ప వస్తువు ఏదని? దానికి జవాబు నిస్సహాయత.
నిస్స నిస్సహాయత.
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 అవును గురువర్య, దాన్ని ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు తన భాషలో గరజ్ అంటారు. మహారాజా, గరజ్ అంటే నిస్సహాయత ఎంత పెద్దగా ఎంత గొప్పదవుతుందంటే ఏ మనిషితోనైనా ఏమైనా చేయించగలదు. ఉదాహరణకి మీ ఎదురుగానే ఉంది మహారాజా. గురువర్యులు అలాగే కోత్వాల్ మహాశయుడి కోరికేంటంటే ముల్లా నసీరుద్దీన్ ద్వారా అడిగిన చిక్కుముడికి జవాబు నేను వెతుకుతానని. వాళ్ల ఈ కోరిక వాళ్లను ఎంత నిస్సహాయులు చేసిందంటే గురువర్యులు నా గ్రంథం మోసుకొని, ఇక కోత్వాల్ మహాశయుడు స్వయంగా నన్ను పల్లకిలో ఎత్తుకొని మా నివాస స్థానం నుంచి దర్బారు దాకా తీసుకొచ్చారు. ఇది తెలుసు కూడా మీరు దర్బారులో ఉంటారని, ఒకవేళ మీకు కోపం వస్తే కఠినమైన శిక్ష కూడా వేస్తారని. కానీ నేను నిస్సహాయుల్ని చేయడం వల్ల ఈయన నన్ను పల్లకిలో మూసుకొని దర్బారు లోపల దాకా తీసుకొచ్చాడు మహారాజా. ఇక మీరే చెప్పండి మహారాజా, ఈ ప్రపంచంలో నిస్సహాయత కంటే గొప్ప వస్తువు ఇంకేముంటుంది?
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం. ఏమంటారు ముల్లా నసీరుద్దీన్ మహాశయుడి గారు? మేము ఆశిస్తున్నాము మీకు తమరి ప్రశ్నకు జవాబు దొరికిందని.
అవును పండిత రామకృష్ణ, మీ జవాబు పూర్తిగా సరైంది. మాషాల్లా మాషాల్లా.
రాజగురు తాతాచార్య, ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది మహారాజు ప్రతి కఠినమైన పనికి పరిష్కారం వెతకడానికి పండిత రామకృష్ణకే ఎందుకు చెప్తారో.
చెప్పండి. ఆ అవును ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఎందుకంటే ఈ పని రామకృష్ణ పండితుడిదే.
ఇది మహారాజుకు తెలుసు. ఇతని ముందు నాదస్వరం ఊదడం వల్ల ఏం ప్రయోజనం?
మీరు ఏమైనా అన్నారా ముల్లా నసీరుద్దీన్ మహాశయ? ఎవరి ముందు నాగస్వరం ఊదుతారు?
లేదు, నాలో నేనే గొణుక్కుంటూ ఉంటా, నాలో నేనే గొణుక్కుంటూ ఉంటా.
ఆ
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం. మీరు వీళ్ళిద్దరినీ కూడా కాపాడారు. మీరు అసలు మిమ్మల్ని కాపాడుకుంటారో లేదో చూడాలనుకుంటున్నాను. నేను మిమ్మల్ని ఒక చిక్కుముడి విప్పమన్నాను, దానికి సమయం కూడా మించిపోయింది. నాకు కూడా జవాబు చెప్పండి, చెప్పండి, చెప్పండి.
ఏమైంది రామా, ఊపిరి ఆగిపోయిందా? జవాబు తెలుసా? లేక గురువర్యులని కొత్వాల్ని రక్షిస్తూ రక్షిస్తూ నీకు వేసిన చిక్కుముడి గురించి మర్చిపోయావా?
నేను చిక్కుముడి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మీ నగరంలో నన్ను పోలినవాడు ఒకడున్నాడు. మీ తెలివిని ఉపయోగించి వాణ్ణి వెతకండి. ఏమైంది పండిత రామకృష్ణ, తెలివి పనిచేయడం లేదా ఏంటి?
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, మిమ్మల్ని అనుకరించేవాడు, మీ నకిలీ పోలుకులను వాడు
వెతుకు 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 రామకృష్ణ పండితుడా.
దొరికాడు.
ఏమంటున్నారు పండిత రామకృష్ణ? నా పోలికలున్నవాడు దొరికాడా? అయితే వాడిని వెంటనే పిలిపించండి, నేను వాడిని చూడ్డానికి ఆతృత పడుతున్నాను.
అలాగే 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 మహారాజా, ముల్లా నసీరుద్దీన్ మహాశయుని పోలికలున్న వాణ్ణి పరిచయం చేయడానికి నాకు నాకు మూడు విశాల దర్పణాలు అవసరమవుతాయి మహారాజా.
పిలవండి పిలవండి.
మహామంత్రి గారు,
తమరి ఆజ్ఞ మహారాజా.
గురువుగారు, ఈ పండిత రామకృష్ణ దర్బారులోకి మూడు దర్పణాలు తెప్పించుకున్నాడు ఎందుకు?
కానీ ఆ దర్పణాలతో ఏం చేస్తున్నాడు?
నన్నెందుకు అడుగుతున్నారు? నాకు తెలీదు, కానీ ఏదో చేస్తున్నాడు.
ఇలాగే పట్టుకునుండు, సరేనా?
పండిత రామకృష్ణ, బహుశా మీరు మర్చిపోయినట్టున్నారు. నా పోలికలున్నవాడు, నాలా ఉండేవాడు ఒకడున్నాడు. వాస్తవంగా ఉన్నాడు, నిజంగా ఉన్నాడు. మీరు మా ప్రతిరూపాన్ని చూపిస్తున్నారు. ఇది నా చిక్కుముడికి జవాబు కాదు.
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, దయచేసి కాసేపు ఎదురు చూడండి. అక్కడ నిలబడి ఎదురు చూడండి, నేను ఇప్పుడే వస్తాను.
అక్కడికి వెళ్ళాలా?
మహారాజా, నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. మీరు అర్థం చేసుకుంటున్నారా? అసలు ఈ రామకృష్ణ పండితుడు ఏం చెయ్యాలనుకుంటున్నాడు?
ఆ ఇప్పుడే తెలిసిపోతుంది గురువర్య, దయచేసి ఓపిక పట్టండి.
అవునా?
ఆ దీన్ని ఇలాగే పట్టుకునుండు,
అరే,
ఇలాగే పట్టుకునుండు. ముల్లా నసీరుద్దీన్ మహాశయ, దయచేసి వెనక్కి చూడండి.
వెనక
ఓ
దయచేసి మీ కుడి చేయి లేపండి.
ఇదిగో.
ఇప్పుడు ఒకసారి ఎడం చేయి. దయచేసి ఒక్కసారి ఎగిరి తోకండి.
ఇదిగో దూకాను.
అరే, అతను మిమ్మల్ని అనుకరిస్తున్నాడు. ముల్లా నసీరుద్దీన్ మహాశయ, ఇతనే మీ పోలికలున్నా అనుకరించేవాడు. ఇక తను నిజంగానే ఉన్నాడు, మీ ప్రతిరూపం కాదు. సూర్యకిరణాలు తన చావు బతుకును నిర్ణయిస్తూ ఉంటాయి కదా.
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం, మహా అద్భుతం.
కానీ ముల్లా నసీరుద్దీన్ మహాశయ, మీ పోలికలున్నవాడికి నేను తనను వెతుకుతున్నానని తెలిసినప్పుడు తనెక్కడో దాక్కున్నాడు. నేను నా ముఖ్యమైన పనులన్నీ మధ్యలో వదిలేసి తనను వెతకడానికి వెళ్లాల్సి వచ్చింది తెలుసా? నేను తన దుస్సాహసానికి తనను శిక్షించాలనుకుంటున్నాను మహారాజా. నాకు ఒక కొరడ ప్రసాదించండి.
కొరడా?
అనుమతిస్తున్నాము పండిత రామకృష్ణ.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఏం చేస్తున్నావు పండిత రామకృష్ణ, ఏం చేస్తున్నావు? పండిత రామకృష్ణ, దీన్ని వదిలేసాయి, వదిలే, దీన్ని వదిలేయి. వాడికి శిక్ష నేను వేస్తాను, నేను వేస్తాను కదా శిక్ష. ఎక్కడికి వెళ్ళాడు? మాయమైపోయాడా? ముందుకు రా పండిత రామకృష్ణ, నువ్వు ఇబ్బంది పెడతావా? వదిలిపెట్టను నిన్ను. చూస్తుంటే శిక్ష పేరు వినగానే భయపడ్డట్టున్నాడు, పారిపోయినట్టున్నాడు.
అద్భుతం, అత్యద్భుతం. నేను కూడా పరిహాసం చేస్తాను, కానీ నువ్వు నిజంగానే చేస్తున్నావు.
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం.
వా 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 వా.
బాగుంది, చాలా బాగుంది మహారాజా. నాకు ముందు నుంచే తెలుసు ఈ చిక్కుముడికి జవాబు నీడా అని. ఒకవేళ రామకృష్ణ పండితుడు జవాబు ఇవ్వలేకుంటే నేను ముల్లా నసీరుద్దీన్ మహాశయుడికి దీపపు వెలుగులో ఈయన నీడను చూపించి జవాబిచ్చేవాణ్ణి. నేను కేవలం సాయంత్రం కావడానికి ఎదురు చూస్తున్నానంతే కదా ధనిమణి. నేను మీకు కుందెనా ఒత్తి ఇంకా నూనె తీసుకురమ్మని చెప్పానా లేక చెప్పలేదా?
ఎప్పుడు చెప్పారు?
ఎప్పుడు చెప్పారు?
మీరు మర్చిపోయారా? మర్చిపోయారు, మర్చిపోయామని చెప్తున్నారు అడ్డగాడిదలు.
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం. మీరు కేవలం రాజగురు తాతాచార్యను అలాగే కోత్వాల్ గారి హోదాను కాపాడడమే కాదు, నిజానికి మీరు నా చిక్కుముడిని ప్రత్యక్షంగా చూపించి రుజువు చేశారు. మీ తెలివితేటలకు ఎవ్వరూ సాటిరారు. వాహ్!
ముల్లా నసీరుద్దీన్ మహాశయ, అంతా జగన్మాత కృప. నేను కేవలం నిమిత్తమాత్రుణ్ణే.
రామకృష్ణ పండితుడు చెప్పింది నిజమే ముల్లా నసీరుద్దీన్ మహాశయ. మనమందరం కేవలం ఈశ్వరుడు చేసిన తోలు బొమ్మలం అంతే. కర్త కర్మ ఆయనే, సర్వస్వం ఈశ్వరుడే, ఈశ్వరుడే సర్వస్వం.
రాజగురు తాతాచార్య, నేనేం విన్నానంటే మీకు ముగ్గురు ముగ్గురు ఈశ్వరులున్నారని. మీరు ఈ ముగ్గురిలో ఏ ఈశ్వరుడు గురించి మాట్లాడుతున్నారు?
ముగ్గురు ఈశ్వరులా? మాకేం అర్థం కాలేదు ముల్లా నసీరుద్దీన్ మహాశయ.
కానీ నాకర్థమైపోయింది మహారాజా. మహారాజా ముల్లా నసీరుద్దీన్ మహాశయుడు పురాణాల్లో వర్ణించిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. మీకు నేను చెప్తాను ముల్లా నసీరుద్దీన్ మహాశయ. బ్రహ్మ సృజనకు, విష్ణు పాలనకు, ఇక మహేశ్వరుడు సంహారకారకుడు.
కృతజ్ఞతల్, మనస్ఫూర్తిగా కృతజ్ఞతల్ రాజగురు. ఈ ముగ్గురు ఈశ్వరులు గొప్పవాళ్ళు, పెద్దవాళ్ళు. వీళ్ళు ఎంతో గొప్ప పనులు చేస్తారు. ఒక్క మాట అడగనా రాజగురు, మీరు ఈ ముగ్గురు ఈశ్వరులను మాకు పరిచయంగానే చేయగలరా? నేను కలిసి వాళ్లను అభినందించాలనుకుంటున్నాను, అందుకే అడుగుతున్నా.
గురువుగారు ఇరుక్కున్నారు.
ఆ అది అదేంటంటే ముల్లా నసీరుద్దీన్ మహాశయ, నాకు నేరుగా భగవంతుడు శివుడితోనే సంప్రదింపులున్నాయి. కానీ ఈ సంప్రదింపులు సాగించడం కోసం సంవత్సరాల తపస్సు, కఠిన యజ్ఞం, అలాగే పరమ జ్ఞానం అవసరమవుతుంది. అది మీ దగ్గర లేదు.
ఏమన్నారు?
నేనన్నదానికి అర్థం ఏమిటి అంటే దీనికి మీకు చాలా సమయం పట్టొచ్చు.
పండిత రామకృష్ణ, ఇప్పుడు మీరే నాకు సహాయం చెయ్యగలరు. మీరు నాకు ఈ ముగ్గురు ఈశ్వర్లను పరిచయం చెయ్యండి. మీరు చేసే సహాయాన్ని నేను జీవితాంతం మర్చిపోను.
అవును రామకృష్ణ పండితుడా, చేయించండి చేయించండి చేయించొచ్చు కదా.
పండిత రామకృష్ణ, మీరు నాకు బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల యొక్క దర్శనం చేయించాల్సి ఉంటుంది. మర్చిపోవద్దు. ఇదే నా తర్వాత చిక్కుముడి.
ఇలాంటి చిక్కుముడా?
ఇక మీ దగ్గర రేపటిదాకానే సమయం ఉంటుంది, అంతే.
కేవలం రేపటిదాకేనా? అంతేనా?